మహావిశాఖ నగర కార్పొరేటర్ల భద్రతపై గ్రేటర్ కమిషనర్ కేతన్ గార్గ్ దృష్టి సారించాలని కార్పొరేటర్ మహమ్మద్ సాదిక్ విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, జీవీఎంసీ
త్వరలో జీవీఎంసీ కార్పొరేటర్ల అధ్యయన యాత్ర ప్రారంభమవుతున్న నేపథ్యంలో కార్పొరేటర్ మహమ్మద్ సాదిక్ అభ్యంతరం గమనార్హం. ఈ నేపథ్యంలోనే ఆయన నగరంలోని పౌర గ్రంథాలయంలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఆంధ్ర పట్టణంలో సెప్టెంబర్ పది నుంచి పద్దెనిమిదికి ప్లాన్ చేయడం జరిగింది. అయితే దానికి సానుకూలంగా ఈ అధ్యయన యాత్రకి అందరూ కూడా, కార్పొరేటర్లు అందరూ కూడా పార్టీలు అతీతంగా అందరూ సంతకాలు పెట్టేసి ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఒక విషయం నిన్న సాయంత్రం మనకు తెలిసిన విషయం ఏంటంటే, గతంలో ఎవరైతే మూడు సార్లు నాలుగు సార్లు టూర్ ఆర్గనైజ్ చేసినప్పుడు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో స్రవంతి ట్రావెల్స్ రమణ అనే వ్యక్తిని మళ్ళీ కాంట్రాక్ట్ ఇస్తున్నారు అని చెప్పేసి ఆ సమాచారం తెలియడం జరిగింది. లాస్ట్ టూర్లో రెండు వేల ఇరవై నాలుగులో ఈ కాంట్రాక్టర్ కార్పొరేటర్లు అందరినీ కూడా వదిలేసి ఫోన్లు ఆపేసి ఎక్కడో పరారు అయిపోయారు అని చెప్పేసి మీడియా ద్వారా మీ అందరికీ తెలుసు. అప్పుడు మేము కూడా సుమారు ముప్పై ఐదు మంది కార్పొరేటర్స్ సంతకాలు పెట్టి అప్పుడున్న కమిషనర్ గారికి, మేయర్ గారికి మనం ఇవ్వడం జరిగింది. ఈ కార్ ఈ తాలూకా కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్ చేయండి, ఇలాగా ఎక్కడైనా జరిగితే చాలా ఇబ్బంది లోన్ అవుతారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అప్పుడున్న సంపత్ గారు దీన్ని వాళ్ళందరినీ ఎవరైతే స్టక్ అయి ఉన్నారో వాళ్ళందరినీ టికెట్లు తీసి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చారు. అలాగే ఆయన కూడా నెక్స్ట్ టైం మేము ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్ సదరన్ ట్రావెల్స్ కానీ ఇంకేవైనా ఫ్రంట్ లైన్ ట్రావెల్స్ కానీ ఏవైనా ట్రావెల్స్ వారికి మేము ఇచ్చి ఈ ప్రోగ్రామ్, ఈ టూర్ అనేది ఆర్గనైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి దాని గురించి ఏమి తెలియదు. నేను చెప్పడం కూడా జరిగింది, గౌరవ కమిషనర్ గారు గతంలో అలా జరిగిందండి, దాని ముందు ఫస్ట్ టూర్లోనే ఈ తాలూకా ట్రావెల్స్ వాడు పెట్టిన ఒత్తిడి వల్ల వర్షం ఉన్నా సరే హిమాచల్ ప్రాంతంలో బస్సులు స్టక్ అయిపోయి సుమారు పన్నెండు గంటలు, పన్నెండు నుంచి పదహారు గంటలు బస్సు స్టక్ అయిపోయి రాళ్లు పడుతూ ఏ కొండ నుంచి ఏ రాయి ఎప్పుడు పడిపోతుందో బస్సు మీద తెలియక ఆ ఘాటీ రోడ్డు మీద భోజనాలు లేక అస్తవ్యస్తాలు, మహిళలు, మహిళా కార్పొరేటర్లు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేసి అక్కడ కూర్చోవడం జరిగింది. అలాంటి సమయంలో సరే ప్రకృతి ఏదో ఇబ్బంది పెట్టింది అని చెప్పేసి అప్పుడు చెప్పారు. తర్వాత రెండో టూర్లో వెళ్తున్న బస్సు హైవే మీద స్పీడ్గా వెళ్తున్న బస్సుకి బ్రేక్ ఫెయిల్ అయిపోయాయి. బ్రేక్ ఫెయిల్ అయిపోయిన తర్వాత ఒక ఫుట్పాత్ని గుర్తి అప్పుడు బస్సు ఆగడం జరిగింది. అప్పుడు కార్పొరేటర్స్ అందరూ కూడా ఇంకా ఘాటీ రోడ్డుకి వెళ్ళి జస్ట్ టూ కిలోమీటర్స్ ముందే జరిగింది ఇన్సిడెంట్. సో అప్పుడు చాలా ఇబ్బంది ఫీల్ అయ్యాం, ఏంటి అసలు కార్పొరేటర్స్ వాళ్ళ భద్రత ఏంటి అని. లాస్ట్ టైం ఇలాగా ఫోన్లు ఆపేసి ఆయన ఎక్స్పాండ్ అయిపోయారు. సో అలాంటి వ్యక్తికి మళ్ళీ ఇవ్వడం వెనకాతల కారణం ఏంటి గౌరవ కమిషనర్ బయట పెట్టాలి. ఇప్పుడే మార్నింగ్ మనకు తెలిసింది ఆ కాంట్రాక్ట్కే ఇస్తున్నారని చెప్పేసి. నేను గౌరవ మేయర్ గారిని కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాను. గతంలో మీరు టీడీపీ పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు గత నాలుగు టూర్లో కూడా ఈ కాంట్రాక్టర్ మంచిగా లేరు, ఈ కాంట్రాక్టర్ని మార్చాలి, ఈ కాంట్రాక్టర్ వల్లే కార్పొరేటర్ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని టూర్కి వెళ్ళాల్సి వచ్చిందని చెప్పేసి మీరు చెప్పింది వాస్తవా కాదా? ఇప్పుడు మీరు ఏ విధంగా వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు? ఏ నాయకులు మిమ్మల్ని ఒత్తిడి పెడుతున్నారు ఈ కాంట్రాక్ట్ ఇవ్వమని చెప్పి? మేయర్ గారు కానీ, కార్పొరేటర్స్ కానీ, కౌన్సిల్ కానీ ఈ యొక్క అధ్యయన యాత్రకి వెళ్ళాలి అని తీర్మానం చేస్తాం తప్ప ఏ కాంట్రాక్ట్కి ఇవ్వాలి, ఎవరు భద్రంగా ఈ కాంట్రాక్ట్ని సేఫ్గా ఆర్గనైజ్ చేస్తారు అని చెప్పి చూడాల్సిన బాధ్యత గౌరవ కమిషనర్ గారిది. గౌరవ కమిషనర్ గారు ఎవరి ప్రోద్బలానికి లొంగకుండా ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉన్నారో, ఎవరైతే రెప్యూటెడ్ ఆర్గనైజేషన్స్ ఉన్నారో, ఎవరైతే సేఫ్గా తీసుకెళ్ళి తీసుకొస్తారో అలాంటి వ్యక్తులకి ఇవ్వాలని నేను మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాను. కార్పొరేటర్ ప్రాణాలంటే లెక్కలేదా? అయితే ఒక విషయం ఏంటంటే దీంట్లో ఎవరైతే నాయకులు ఒత్తిడి పెడుతున్నారో ఆ ఒత్తిడి పెట్టే నాయకుల పేరు కూడా గౌరవ కమిషనర్ గారు బయట పెట్టాలి. ఎందుకంటే రేపు పొద్దున ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే ఎవరు బాధ్యత తీసుకోవాల్సింది? ఆయనే బాధ్యత తీసుకోవాలి. సో ఖచ్చితంగా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను గౌరవ కమిషనర్ గారికి, మంచి సేఫ్ టూర్ అనేది ప్లాన్ చేయండి. చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, లేకపోతే పక్కా మున్సిపల్ కార్పొరేషన్ స్టేట్లో ఇంకా చాలా మున్సిపల్ కార్పొరేషన్స్లో మంచి మంచి టూర్స్ ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ తాలూకా ట్రాక్ రికార్డ్ తీసుకోండి, ట్రాక్ రికార్డ్ తీసుకొని మీరు మంచి వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తాను.